To Ramani fashion's. బ్లౌజ్కి షేప్ పట్టీలు అయితే కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఇలా బ్యాక్ పార్ట్ ఉల్టా పెట్టుకొని చూడండి ఇలా ఇదైతే ఎంత ఉందో. ఇక్కడ వచ్చేసి 3.5 ఇంచెస్ తీసుకుంటున్నా, 3.5. ఇక్కడ వచ్చేసి 3 ఇంచెస్. ఇక్కడ మనం స్టార్టింగ్ నుంచి ఇక్కడ వరకు ఇలా 4 ఇంచెలు 4 ఇంచెస్ పెట్టుకొని మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఇలా 3 ఇంచెస్ మార్కింగ్ చేసుకొని ఇలా షేప్ కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి నేను ఎలా మార్కింగ్ చేస్తున్నాను, అలా షేప్ కరెక్ట్గా వచ్చేలా ఇలా అయితే మార్కింగ్ చేసుకోవాలి. చూడండి ఇలా మంచి చూడండి కట్ చేసుకున్న తర్వాత షేప్ ఎంత కరెక్ట్గా వచ్చిందో చూడండి, కనపడుతుందో ఇలా అయితే వస్తుంది చూడండి. షేప్ కరెక్ట్గా రావాలి. మార్కింగ్ అలా చేసుకుంటాను. బాయ్.